దేవుడికి పువ్వులు పెట్టేటప్పుడు ఇలా జరిగితే మీ ఇంట్లో దైవశక్తులు ఉన్నట్టే, మీరు ఎంతో అదృష్టవంతులు. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ కొట్టి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పువ్వులు సరిగ్గా విప్పుకుని నిలబడటం నిజంగా ఒక శుభసూచనగా భావిస్తారు. సాధారణంగా పువ్వు కాస్త వంగి లేదా వాడిపోవటం సహజం. కాని దేవుని ముందు పెట్టిన వెంటనే అది సరిగా నిలబడితే ఆ ఇంట్లో దైవశక్తులు ఉన్నట్టు అర్థం చేసుకుంటారు. శుద్ధమైన మనసుతో భక్తితో పెట్టిన పువ్వు ఆ శక్తికి స్పందించి నిలబడినట్టే. విష్ణుపురాణం, పద్మపురాణం వంటి గ్రంథాల్లో కూడా భక్తిపూర్వకంగా సమర్పించిన పుష్పం దేవుని ఆరాధనను సఫలీకృతం చేస్తుంది అని చెప్పబడింది. ఇలాంటిది జరిగితే ఆ ఇంట్లో కలహాలు తగ్గుతాయి, సంపద ఐశ్వర్యం పెరుగుతాయి, దోషాలు తొలగి శాంతి వసిస్తుందని పెద్దలు నమ్ముతారు. మీరు పెట్టకుండానే పువ్వు విరిగి దేవుడి విగ్రహంపై పడితే అది దైవ సంకేతం. మనం సమర్పించిన పూజ, ప్రార్థన, మనసులో పెట్టుకున్న కోరిక దేవుడు స్వీకరించాడనే సంకేతంగా భావిస్తారు. భక్తి శ్రద్ధలతో చేసిన ఆరాధనలో దేవుని విగ్రహం లేదా ప్రతిమలో జీవశక్తి ప్రబలుతుంది. అప్పుడప్పుడు పువ్వులు స్వయంగా విరిగి దేవునిపై పడటం దానికి సంకేతం. ముఖ్యంగా శివార్చన, విష్ణుపూజలో అర్చించిన పుష్పం స్వయంగా దేవుని లింగంపై లేదా విగ్రహంపై పడితే ఆ రోజు పూజ చేసిన వారికి మహాశుభఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతాయి. అలంకరించిన పువ్వులు ఎక్కువసేపు వాడిపోకపోవటం కూడా ఒక గొప్ప దైవ సంకేతమే. సాధారణంగా పువ్వులు కొన్ని గంటల్లో వాడిపోతాయి. కాని దేవుడి పూజలో ఉపయోగించిన పువ్వులు గంటలు, రోజులు గడిచినా తాజాగా కనిపిస్తే అది ఇంట్లో దైవశక్తులు నిలిచి ఉన్నట్టు భావిస్తారు. మనసు పవిత్రంగా భక్తితో సమర్పించిన పుష్పం దేవుని శక్తిని గ్రహిస్తుంది. అందువల్ల అది సహజంగా వాడిపోకుండా ఎక్కువసేపు నిలుస్తుంది. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది, దురదృష్టం తొలగుతుంది, వ్యాధులు దరిచేరవు అని నమ్మకం. పూజల సువాసన మరింత విస్తరించడం చాలా ప్రత్యేకమైన శుభసూచనగా భావిస్తారు. సాధారణంగా కొద్దిపాటి పువ్వులు లేదా గంధం వాడినా పూజ సమయంలో ఇంట్లో అంతా అద్భుతమైన పరిమళం వ్యాపిస్తే అది దేవతలు ఆ పూజను స్వీకరించారనే సంకేతంగా చూస్తారు. భక్తి శ్రద్ధలతో చేసిన పూజలో ఆరాధన శక్తి వల్ల వాతావరణంలో సువాసన వ్యాపించి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందని పెద్దలు నమ్ముతారు. శ్రీమద్భాగవతం, పద్మపురాణాల్లో విష్ణు లేదా శివుడి పూజ సమయంలో దివ్య సుగంధం వ్యాపించడం దేవతల ప్రత్యక్ష సంకేతమని చెప్పబడింది. అనుకోకుండా పువ్వు విపరీత దిశలో తిరగడం కూడా ఒక అద్భుతమైన దైవసూచనగా భావిస్తారు. మనం సరిగ్గా ఒక దిశలో ఉంచిన పువ్వు కాసేపటికి స్వయంగా తిరిగి దేవుని ముఖం లేదా విగ్రహం వైపు మలుచుకుంటే అది ఆ పుష్పాన్ని దేవుడు స్వీకరించాడనే సంకేతం. శాస్త్రప్రకారం దేవుని ఆరాధనలో సమర్పించిన దానిని ఆయన స్వీకరించాడని తెలియజేయడానికి అలాంటి సూచనలు ప్రత్యక్షమవుతాయి.
తేనెటీగలు, సీతాకోకచిలుకలు దేవుని పువ్వుల దగ్గరకు రావటం చాలా శుభమైందిగా శాస్త్రాలు చెబుతున్నాయి. దేవుడి పూజలో పెట్టిన పుష్పాలపై తేనెటీగలు, సీతాకోకచిలుకలు చేరితే ఆ స్థలంలో పవిత్ర శక్తులు ఉన్నాయని సూచిస్తుంది. ఈ జీవులు ఎల్లప్పుడూ తేనె, సుగంధం, సాత్విక వాతావరణం ఉన్న చోటుకే వస్తాయి. కాబట్టి అవి దేవుని పుష్పాల దగ్గరకు రావడమంటే ఆ ఇంటి వాతావరణం పవిత్రమైందని అర్థం. భాగవత పురాణంలో గోపికలు కృష్ణుడికి అర్పించిన పూలవల్ల చుట్టుపక్కల తేనెటీగలు గుంపుగా చేరినట్లు వర్ణించబడింది. ఇది కృష్ణభక్తి పరమ పవిత్రతకు సూచన. ఇలా జరిగితే అది మీ ఇంట్లో దేవతలు నివసిస్తున్నారని, మీపై దైవకటాక్షం ఉన్నదని శాస్త్రాలు చెబుతున్నాయి.